ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతములు చేసి, ప్రతి ఏటా నీ నోము నోచెదను గౌరీ, నీ కరుణే జన్మంతా పొందెదను గౌరీ. షోడశ పోగులు వేసి దండలు చేసి, షోడశ ముడులను చేసి కంకణ చేసి, హో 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 పదహారు ఆకులతో పదహారు పువ్వులతో నీ వ్రతము చేసి నేను నిన్ను కొలవనా కొలవనా. కొలనులు ఇసుకను తెచ్చి లింగము చేసి హరితాళిక వ్రతములని భక్తితో చేసి, హో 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 తదియ నోము నోచి శివుని ప్రేమ బ్రోచి శ్రీ గౌరి రూపమైన నిన్ను కొలవనా.